తెలుగుదేశం, జనసేన పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు తాలిబన్ల కంటే నీచంగా తయారయ్యారు. తిరుపతి కార్పొరేషన్లో తమకు ఏమాత్రం మెజారిటీ లేకపోయినా డిప్యూటీ మేయర్ ఎన్నికను తమకు అనుకూలంగా మార్చుకున్నారు. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను బెదిరించి, హింసించి, వారి ఆస్తులను కూల్చివేసి, కిడ్నాప్ చేసి తాము అనుకున్నది సాధించుకున్నారు. అయితే టీడీపీకి అనుకూలంగా వేసిన నలుగురు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు తిరిగి తమ సొంత శిబిరంలోకి వచ్చేశారు. తమ నాయకుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు భూమన నివాసానికి వచ్చి ఆయన కాళ్ల మీద పడి కన్నీరు పెట్టుకున్నారు. తమను క్షమించమని వేడుకున్నారు.
Is the boss of the Anant the Andhra Pradesh. I'm part of it. ఇప్పుడు మాకు వాళ్ళకు వైరం ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కానీ as a chairman I can meet anybody. Why can't I meet Jagan? Definitely will help me, will help me. ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు? ఈ రోజు చైర్మన్షిప్కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది. వాళ్ళు నిజంగానే అనుకుంటే ఆ, ఇప్పుండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను. సో హ్యాట్స్ ఆఫ్ టు ఏమంటే జగన్.